ఉంటారుగా అందుకు.
Hi everyone, welcome to bouni's lifestyle. ఇది మా first video friends. ఈ వీడియోని ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను. ముందైతే మార్నింగ్ అయితే క్లైమేట్ ఇలా ఉంది. ఈ క్లైమేట్కి అయితే ఒక కప్పు టీ తాగేసాము. తర్వాత అయితే నేను మొత్తం క్లైమేట్ చూపిస్తున్నాను. మా చెట్లు, పచ్చని వాతావరణం, మా చుట్టూ కూడా పచ్చని వాతావరణం ఉంటుంది. చాలా స్వచ్ఛమైన గాలి కూడా పీలుస్తాం. ఇంకా మా కోడి పిల్లలు అయితే ఇరవై వేస్తే మూడు చేసినాయి ఫ్రెండ్స్. చాలా కామెడీ కదా. తర్వాత అయితే ఇంకోండి, ఇవైతే మా గార్డెన్ అనమాట. ఈ వర్షాలు ఒక టూ డేస్ నుంచి పడకపోవడం వల్ల ఇలా అయింది. విత్తనాలు అయితే వేసాం ఫ్రెండ్స్. ఆ విత్తనాలు వేసేటప్పుడు కూడా చూపిస్తాము. ఇంకా మొత్తం గార్డెన్ అయితే చూపిస్తున్నాను, ఒకసారి ఎలా ఉందో చూసేయండి. అండ్ నెక్స్ట్ అయితే మనం గార్డెన్ చూసాక కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాము మా ఛానల్ గురించి. ఇంకా ఇవైతే ఫ్లవర్స్, వైట్ ఫ్లవర్స్ పూస్తాయి అన్నమాట. ఇంకా మొగ్గలు అయితే వచ్చాయి. దానిమ్మకాయ అయితే రెండు రెండు పిందెలు అయితే వేసాయి ఫ్రెండ్స్, చిన్న చిన్నవి. కాకపోతే అవి అయితే పెద్దవి అవ్వట్లేదు చాలా రోజుల నుంచి. ఇంకా ఒకసారి మా ఈ చెట్టుని కూడా చూడండి, చాలా బాగుంది. ఇంకా ఇది ఇది వచ్చేసి పప్పులో వేసుకుంటారండి. పప్పులో వేసుకుంటారు. దాని పేరు బచ్చల కూర. మనం ఇంట్లోనే వేసుకోవడం వల్ల మంచిగా గుబురుగా చాలా వస్తుంది. చక్కగా పువ్వులు కూడా పూస్తాయి దానికి. ఇంకా మా కొబ్బరికాయలు అయితే పెద్దవి అయిపోయినాయి. చూసారు కదా, చెట్టు చెట్టు కూడా చాలా బాగుంది. ఇంకా మా తాతయ్య, ఇది వర్షాకాలం కదా ఫ్రెండ్స్, అందుకని తేగల పాత్ర వేస్తాకైతే తాటికాయలు తీసుకొచ్చారు. ట్రాక్టర్తో ఇలా పోసేస్తారు. మా తాతయ్య ఏం చేస్తాడంటే వాటిని విడదీసి ఇలాగ ఆరబెట్టి పాత్ర పాత్ర వేస్తారనమాట. చూసారు కదా, చాలా వరకు వేసేస్తారు ఫ్రెండ్స్. నేను తెచ్చినప్పుడైతే వీడియో తీయలేకపోయాను. చాలా అంటే చాలా బాగా ప్రతి ఇయర్ కూడా వేస్తారు పాత్ర అయితే, తేగల పాత్ర ఈ ఇయర్ కూడా వేస్తున్నారు. ఇంకా మా జామ చెట్టుకైతే చాలా జామకాయలు కాసాయి. చాలా దోరకాయలు అన్నమాట. చూసారు కదా ఎంత గ్రీనరీగా ఉందో.
ఇంకా ఇంగోండి ఇదే తేగల పాత్ర. మా తాతయ్య సగం అయితే వేశాడు. ఇంకా వేరే సైడ్ కూడా వేరే స్థలాల దగ్గర కూడా వేస్తాడు. ఇంగోండి ఈరోజు అయితే మా అమ్మ బీరకాయ కర్రీ వండుతుంది. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే బీరకాయ ముక్కలు ఇలా కోసేసుకోవాలి. తర్వాత అయితే మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా కోసేసుకోవాలి. ఇంకోండి ఇలా కోసుకున్న తర్వాత అయితే మా అమ్మ వంట స్టార్ట్ చేస్తుంది. ఫస్ట్ అయితే ఆయిల్ పోసేసి తర్వాత పోపు దినుసులు కూడా వేసేసుకోవాలి. తర్వాత అయితే ఇంకోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని అవైతే కొంచెం సేపు వేగనివ్వాలి. ఈ లోపల మనం కట్ చేసిన బీరకాయల్లో పసుపు, ఉప్పు వేసి ఇంకోండి ఇలాగా మొత్తం ముక్కలను అయితే బాగా కలపాలి. దానివల్ల అయితే ఇంకోండి ఆ చేదు అనేది పోతుంది ఆ రసం వల్ల. ఇంకా మా అమ్మ అయితే వెల్లుల్లి కారం చేస్తుంది దీంట్లోకి. వెల్లుల్లిపాయలు అలాగే కారం, వెల్లుల్లిపాయలు కారం అయితే వేయడానికి వెల్లుల్లిపాయలను దంచుతుంది. ఇంకా మనం పిండుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇంకోండి ఇదంతా చేదన్నమాట. అంత పసురు అయితే వచ్చింది మనం పిండుకున్నాక. సో అలా పిండుకోకపోవడం వల్ల అయితే ఇప్పుడు ఆ పసరు అంతా కూడా మా మన కడుపులోకి అయితే వెళ్ళిపోతుంది. ఎప్పుడు కూడా మనం బీరకాయల్ని పిండుకొని కూరలకి యూస్ చేయాలి, వంట చేయడానికి యూస్ చేయాలి. తర్వాత అయితే ఇంకోండి మా అమ్మ అయితే వెల్లుల్లి కారం కూడా వేసేసింది. వేసి మొత్తం ఇలా మిక్స్ చేస్తుంది. ఎందుకంటే మనం వేసుకున్న ఫస్ట్ బీరకాయలు కూడా మంచిగా మగ్గాయి. ఇంకా తర్వాత అయితే వెల్లుల్లి కారం కూడా వేసేసింది. అండ్ నెక్స్ట్ అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొంచెం చూసారా, ఉప్పు అయితే మనం ఫస్ట్ ఆ బీరకాయ ముక్కలు పిండుకునేటప్పుడు వేసాం కదా, అదైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా అందుకని మేము ఉప్పు వేయలేదు. సో నేను కొంచెం <laughs> మొత్తం చూపించకుండా కొంచెమే చూపించాను. ఇంకా ఈవినింగ్ అయితే స్నాక్స్ కిందట త్రీ రూపీస్ బిస్కెట్స్ సన్ఫీస్ట్ అనమాట, అండ్ వన్ రూపీ చాక్లెట్. ఇంకా ఇంకా మేము రోజుకైతే రోజు ఈవినింగ్కి ఫైవ్ రూపీస్ అయితే ఇలా స్నాక్స్ కొనుక్కుంటాం అప్పుడప్పుడు అండి. లేదంటే మా అమ్మ ఇంట్లోనే చేస్తుంది ఎప్పుడు కూడా అప్పుడప్పుడు ఇలా. ఇప్పుడైతే మా అమ్మ సేమ్యా కేసరి కోసం ఫస్ట్ అయితే నెయ్యి వేసేసుకుంది. నెయ్యి వేసుకున్నాక జీడిపప్పు, కిస్మిస్ అలాగే బాదాన్ని మంచిగా వే వేపించుకుంది. తర్వాత అవైతే ఒక గోల్డెన్ కలర్ దాకా వచ్చేదాకా మనం మంచిగా వేగనివ్వాలి. అలా వేగాక అయితే తీసేసుకున్నాక మళ్ళీ మా అమ్మ నెయ్యి వేసి సేమియాలు కూడా బాగా వేగ వేయించిందండి గోల్డెన్ కలర్ దాకా. సో ఆ కోడిపిల్ల అయితే అస్తమాట్లో వస్తుంది, మాదైతే కాదు, తోలుతానే ఉన్నాను. అదైతే ఇంకా అలానే ఉంది, తింటది తినేటప్పుడు ఏమన్నా. ఇంకా ఇప్పుడైతే మా అమ్మ బెల్లం వేసి ఆ వాటర్ కూడా టూ అంటే రెండు లోటాలు అయితే వాటర్ కూడా పోసుకుంది, ఇలాచీ కూడా వేసింది. అవి మరిగాక అయితే ఇంగోండి సేమియా కూడా వేసింది. ఇంగోండి కలుపుతుంది. చాలా అంటే చాలా స్మెల్ వచ్చింది, ఎంత బాగుందో. మనమైతే మధ్య మధ్యలో అయితే నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్. సేమియా అయితే అతుక్కుంటుంది కదండి, అలా అతుక్కోకుండా అయితే మంచిగా పొడి పొడిలా ఆడుకుంటూ వస్తు వస్తుంది. ఇంకా ఇలా బాగా ఉడకనిచ్చేసాక ఇంగోండి ఈ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని జీడిపప్పు మనం ఫస్ట్ వేయించుకున్నాం కదా, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వాటిని కూడా వేసేసుకొని కొంచెం సేపు ఆగి ఇంకొన్ని ఇలా సర్వ్ చేసుకున్నాం. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మా అమ్మ అయితే పూజ చేసేసుకొని నైవేద్యానికి అయితే ఇలా సేమ్యా సేమ్యా కేసరి అయితే దేవునికి పెట్టేసిందండి. ఇది అందులోనూ ఫస్ట్ శ్రావణ మాసం స్టార్ట్లో ఇది ఫస్ట్ మండే కదా, అందుకని దేవుడికి ప్రసాదంగా అయితే సేమియా కేసరి చేసిందండి. మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. ఈ తల్లి అయితే ముత్యాలమ్మ తల్లి. ఇంకా మేము డైలీ అయితే పూజలు చేసుకుంటాము. ఇంకా శ్రావణ మాసంలో ఇంకా బాగా చేసుకుంటాము. మీకు డైలీ కూడా వీడియోలు అయితే పెడతాను ఫ్రెండ్స్. మా వ్లాగ్స్లో కూడా ఇలా వ్లాగ్స్ లాగా అయితే చేసుకుంటాము. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే like, share, comment, please subscribe to my channel. Bye. ఇంకా మేము యూట్యూబ్ ఎందుకు పెట్టామంటే మాకు ఒక హెల్ప్ఫుల్గా ఉంటుందన్న ఉద్దేశంతో అయితే పెట్టాము. ఇంకా మా ఇంట్లో అయితే మా డాడీ ఒక్కరే కష్టపడతారు. మేమైతే ఉండేదైతే ఆరుగురం అండి. సో మేమైతే బయటకైతే వెళ్ళాం. సో మా నుంచి అయితే ఒక చిన్న హెల్ప్గా అయితే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసాము. ఈ యూట్యూబ్ ఛానల్ అయితే మీరు సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. మీకు నచ్చిన ఏ వీడియోస్ కావాలంటే ఆ వీడియోస్ అయితే పెడతాము, పెట్టడానికి అయితే ట్రై చేస్తాము. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.